Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. చాలా కీలకమైనటువంటి అప్డేట్స్ అయితే రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. నిన్న మనకందరికీ తెలుసు, నిన్న మనకు ఉద్యోగ క్యాలెండర్, జాబ్ క్యాలెండర్ అనేది ప్రకటించినటువంటి ప్రభుత్వం కొలువుల జాతర అక్టోబర్లో మరొక గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉండబోతుంది. రెండు వేల ఇరవై ఐదులో చూసినట్లయితే group two and group three ప్రకటనలు ఉన్నాయి. ఫిబ్రవరిలో dsc ఉండబోతుంది, మరొక dsc అన్నట్టుగా ఇవ్వడం జరిగింది మనకు జాబ్ క్యాలెండర్లో. అయితే మనకు జాబ్ క్యాలెండర్ ప్రకటించారు, కానీ అందులో మరి ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది సంఖ్య మాత్రం మనకు మరి అక్కడ పేర్కొనలేదు. అయితే యూపీఎస్సి, ఎస్ఎస్సి తరహాలో ముందస్తు ప్రణాళిక మాత్రం ఏ నెలలో ఏ నోటిఫికేషన్ రాబోతుంది, మరి ఆ యొక్క నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామ్ ఎప్పుడు కండక్ట్ చేయబోతున్నాం అనేటటువంటి విషయాలైతే జాబ్ క్యాలెండర్లో పొందుపరిచారు. ఆల్రెడీ నిన్న మనం వీడియో కూడా చేశాము. రైట్, ఇదిగో జాబ్ క్యాలెండర్ శాసనసభకు మరి సమర్పించినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సార్ నిన్న మరి శాసనసభలో జాబ్ క్యాలెండర్ ప్రవేశపెట్టడం జరిగింది. వివిధ రకాల నోటిఫికేషన్లు, పరీక్షల యొక్క షెడ్యూల్ విడుదల చేశారు. గ్రూప్స్ గ్రూప్ పరీక్షలతో పాటు వివిధ పోస్టుల భర్తీ వివరాలు వెల్లడి చేశారన్నమాట. ఖాళీల సంఖ్యను మాత్రం మరి సర్కారు వెల్లడించని సర్కారు ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ ప్రకటించామన్న ఉప ముఖ్యమంత్రి గత ప్రభుత్వంలో నిరుద్యోగులు ఇబ్బందులు పడ్డారని విమర్శ, తమకు మాట్లాడే అవకాశం ఇవ్వనందుకు బీఆర్ఎస్ మరి ఆ సభ్యుల నిరసన, ఆ అబిడ్స్లో అమ్మే క్యాలెండర్లా ఉంది అంటూ మరి బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా విమర్శ చేయడం జరిగింది. ఇక్కడ మనకు పాలిటిక్స్ అవసరం లేదండి, మనది ఎడ్యుకేషనల్ ఛానల్ కాబట్టి ఉన్న ఇన్ఫర్మేషన్ చదువుకుంటూ వెళ్ళిపోదాం. ఇక చూసినట్లయితే రెడీగా పదిహేడు నోటిఫికేషన్లు ఉన్నాయండి. రెడీగా పదిహేడు నోటిఫికేషన్లు ఉన్నాయి. ఇందులో మామూలుగా చూసినట్లయితే మనకు సెప్టెంబర్ నుంచి అమలు చేయబోతున్నారు. ఈ సెప్టెంబర్ నుంచి అక్టోబర్లో మరో గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఉంటుంది. మరి నవంబర్లో మళ్ళీ ఒక టెట్ ఉందండి, మళ్ళీ ఒక టెట్ ఉంది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో మళ్ళీ dsc ఉంది. మే జూ జూలైలో మరి గ్రూప్ టూ ఉంది. గ్రూప్ త్రీ ఉద్యోగాలకు నోటిఫికేషన్స్ ఉన్నాయి. ఎస్ఐ కానిస్టేబుల్స్ పోస్టులకు కూడా మరి ఏప్రిల్లో నోటిఫికేషన్ ఇస్తున్నారు. ఎస్ఐ కానిస్టేబుల్ పోస్టులకు కూడా మరి ఏప్రిల్లో నోటిఫికేషన్ అయితే ఉన్నది. వైద్య ఆరోగ్య శాఖ, గురుకుల, ట్రాన్స్కో, సింగరేణి ఉద్యోగులకు మరి నోటిఫికేషన్స్ జనవరి నుంచి నవంబర్ దాకా మరి పోటీ పరీక్షలు అయితే ఉన్నాయి అన్నట్లుగా మరి జాబ్ క్యాలెండర్లో మనకి ఇవ్వడం జరిగింది. నిన్న ఆల్రెడీ మనం చూసాము, ప్రభుత్వం విడుదల చేసినటువంటి జాబ్ క్యాలెండర్ ఇది అన్నది మనకు పీడిఎఫ్ కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో అవైలబుల్గా ఉంది. డౌన్లోడ్ చేసుకొని క్లియర్గా చూసుకునే ప్రయత్నం చేయండి. ఇది కూడా నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. ఇచ్చిన ఇక్కడ చూడండి, మనకు నియామకాలు ఎలా ఇచ్చారంటే ఇక్కడ నియామకాలు ఏంటి, అందులో ఏ ఏ పోస్టులు ఉండబోతున్నాయి, నోటిఫికేషన్ జారీ నెల ఏంటి, పరీక్ష నిర్వహణ నెల ఏంటి, నియామక సంస్థ ఏంటి అని నిన్న మనకు జాబ్ క్యాలెండర్లో ఉన్న విధంగా ఇక్కడ కూడా పత్రికల్లో ఇవ్వడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూద్దాం. రైట్, షెడ్యూల్ ప్రకారమే మరి ఇప్పుడు గ్రూప్ వన్ అలాగే గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పరీక్షలు ఉండబోతున్నాయి. ఏడాది వ్యవధిలో ఏడాది వ్యవధిలో రెండు టెట్ నోటిఫికేషన్లు రాబోతున్నాయి అన్నట్టుగా మనకి ఈరోజు ఈనాడు పేపర్లో కూడా ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే మరొక కీలకమైనటువంటి అప్డేటు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పోస్టుల అభ్యర్థుల జాబితా అనేది నిన్న వెల్లడి చేయడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్ అనేది మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో ఉన్నది, డౌన్లోడ్ చేసుకొని చూసే ప్రయత్నం అయితే చేయండి. మరో చరిత్రకు మను సై మూడో ఒలింపిక్ పతకం పైన మరి మను బాకర్ గురుబెట్టిందనమాట. ఇరవై ఐదు మీటర్ల పిస్టల్ ఈవెంట్లో ఫైనల్కు అర్హత సాధించింది. మరి ఈరోజు ఆ మ్యాచ్ ఉందన్నమాట. సో మరొక పతకం అయితే కన్ఫర్మ్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఒకసారి పతకాల సంఖ్య ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ ర్యాంక్ ప్రకారంగా ర్యాంక్ ప్రకారంగా అయితేనేమో ఇక్కడ చూడండి మనకు చైనా మరి మొదటి ర్యాంకులో, ఆస్ట్రేలియా రెండవ ర్యాంకులో, మన యొక్క భారత్ నలభై నాలుగవ ర్యాంకులో కొనసాగుతుంది. మొత్తం ఇప్పటి వరకు భారత్కి మూడు పతకాలు రావడం జరిగింది. రైట్, ఇక నెక్స్ట్ చూసినట్లయితే సర్కారు స్కూళ్లకు ఫ్రీ కరెంటు ఇస్తారంట. మరి టీచర్ల బడులకు టీచర్లకు ఏం కావాలన్నా చేసేందుకు సిద్ధమని నిన్న సీఎం రేవంత్ రెడ్డి సార్ చెప్పారు. నిన్న ఇరు దాదాపుగా ఇరవై ఐదు వేల మంది ఉపాధ్యాయులతో టీచర్లతో నిన్న సమావేశమైనటువంటి సీఎం రేవంత్ రెడ్డి సార్ నిన్న మరి ఈ ఆ సందర్భంగా టీచర్లే మా అంబాసిడర్లు, మరి ఏం కావాలన్నా ఇస్తామన్నట్టుగా మరి హామీలు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు ఇక నెక్స్ట్ current affairs current affairs భాగంగా చూడండి, యూపీఎస్సీ చైర్మన్గా చైర్పర్సన్గా మీకు అందరికీ తెలుసు మరి ప్రీతి సూదన్ అనేటామ ఐఏఎస్ అధికారి మరి బాధ్యతలు చేపట్టడం జరిగింది. అలాగే చూసినట్లయితే మనకు ఎస్సీ రిజర్వేషన్ల ఉపవర్గీకరణకు సుప్రీంకోర్టు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన ఆమోద ముద్ర అయితే వేసిందనమాట. రాష్ట్రాలకు దీనిపై రాజ్యాంగబద్ధ అధికారం ఉందని తెలిపిందనమాట. ఈ మేరకు భారత ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం సిక్స్ టు వన్ ఆధిక్యంతో తీర్పు అయితే వెల్ల వెలువరించిందనమాట. ఆ డేట్ గుర్తుపెట్టుకోండి, ఇంపార్టెంట్, మళ్ళీ మనకు పోటీ పరీక్షల్లో అడిగేటటువంటి అవకాశం అయితే ఉన్నది. మరి రాజ్యాంగ ధర్మాసనం ఎంత ఎంత నిష్పత్తిలో అని చెప్పేసి కూడా అడుగుతారు, సిక్స్ is to one అని గుర్తుపెట్టుకోండి. ప్యారిస్ ఒలింపిక్స్ లో షూటింగ్ విభాగంలో స్వప్నిల్ కుశాలేకు మరి కాంస్య పతకం అయితే దక్కిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటిన జరిగినటువంటి పురుషుల యాభై మీటర్ల రైఫిల్ త్రీ పొజిషన్లో మరి ఈ యొక్క పతకం అయితే సాధించడం అయితే జరిగిందనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి విద్యా ఉద్యోగ సమాచారం.